Hi hello everyone, good morning. ఈరోజైతే masala vada తయారు చేసుకునే విధానం చూసేద్దాం రండి. కాంబినేషన్ చట్నీ టమోటా చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుందండి. కొంచెం కారం కారంగా వడకైతే. నేను ఆల్రెడీ వడలు మా వీడియో అయితే అప్లోడ్ చేశాను ముందే, కాకపోతే అది వేరే అండి, ఇది వేరే masala vada. అది నార్మల్ వడ, ఇది masala vada. చాలా టేస్టీగా ఉంటుంది, మనకి హోటల్ స్టైల్లో ఉంటుంది. ఒకసారి తయారు చేసుకునే విధానం ఎలాగో చూసేద్దాం రండి. నేనైతే నైట్ మీకు పప్పు నానబెట్టేసానండి. మూడు గంటలు నాలుగు గంటలు అంతే సరిపోతుంది. అందులో మనం మిర్చి, అల్లం, ఆనియన్స్ కట్ చేసి పప్పుతో పాటు సాల్ట్ యాడ్ చేసి మిక్సీ పట్టేసుకుందాము. మిక్సీ పట్టేసుకుందామండి. చూసారా, మిక్సీ అయితే పెట్టేశాను నేను. ప్రతికి మనం వేసుకున్నప్పుడల్లా, పప్పు వేసినప్పుడల్లా అలాగే ఆనియన్స్, మిర్చి, అల్లం వేసి యాడ్ చేసి పప్పు అయితే మిక్సీ పెట్టేద్దాం. మిక్సీ పెట్టేస్తున్నానండి, చూసేయండి. మొత్తం మిక్సీ పెట్టేసుకున్న తర్వాత ఆల్రెడీ నేను ఆయిల్ ఇంకా పెట్టలేదు కదా, ఇంకా పెట్టేసి చేసారా. అందులో మనకి కారం మసాలా అయితే యాడ్ అయిపోతుంది. కొంచెం ఇందులో జీలకర్ర కూడా యాడ్ చేసుకుందామండి, అరుగుదల బాగుంటుంది పిల్లలకి. తిని మార్నింగే తింటాం కదా, ఆయిల్ ఫుడ్ తక్కువ తింటాం కాబట్టి ఎప్పుడన్నా తినేదానికి అరగడానికి బాగుంటుంది. అయిపోయిందండి, రెడీ. నేను ఇంకా ఆయిల్ పెట్టేసుకుంటాను. ఆయిల్ పెట్టయితే వేడి అయిపోయిన తర్వాత జీలకర్ర వేసి కలిపేసాను కదా, సాల్ట్ సరిపడగా సరిపోయిందో లేదో సాల్ట్ అయితే టేస్ట్ చూసుకుందామండి. కొంచెం జీలకర్ర సాల్ట్ సరిపోలేదని మళ్ళీ వేసానండి. జీలకర్ర అయితే మనం ఎంత తింటే అంత మంచిదండి. సల్వా ప్లస్ అరుగుదల వస్తుంది, రెండు కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. ఎప్పుడన్నా రెగ్యులర్గా తినకపోయినా అప్పుడప్పుడు తింటాం కదండి, అది బయట మనం కొనుక్కొని తినే కంటే చక్కగా ఇంట్లోనే ఇలా తయారు చేసుకొని తింటే చాలా మంచిది. ఆయిల్ అయితే బాగా మరిగిపోయింది చూసారా, ఆయిల్ పెట్టాను, ఆయిల్ బాగా మరిగిపోయిందండి. ఒక్కొక్క వడ చక్క మన ఈ రుబ్బు అయితే ఎప్పుడైనా పలచగా వచ్చినండి, వాటర్ తడి ఎక్కువ చేసుకుంటే చేతికి ఎంత పలచగా వచ్చినా కానీ చాలా ఈజీగా పడిపోతాయండి ఆయిల్లోని మనం వడ వేస్తుంటే. చాలా అంటే చాలా ఈజీ పడతాయి. కొంతమంది పలచగా ఆడితే బాగోదని చెప్పేసి గట్టిగా ఆడుకుంటారు. గట్టిగా ఆడుకుంటే వడలు క్రిస్పీగా మెత్తగా రావండి, గట్టిగా రాళ్ళ వస్తాయి వడలు. అలా కాదు, పలచగా ఆడుకున్నా పర్వాలేదు, కాకపోతే మనకి చేతికి తడి చేసుకుని చేసేటప్పుడు ఏంటంటే వాటర్ తడి ఎక్కువ చేసుకోవాలి, అప్పుడైతే బాగుంటుంది. టమాటా చట్నీకి అయితే మిర్చి, వెల్లుల్లిపాయ యాడ్ చేశానండి, అంతే. జస్ట్ అవి యాడ్ చేసి తా తాలింపులో అయితే అన్నీ వేసుకోవచ్చండి, జస్ట్ ఇది సరిపోతుంది. అవి కూడా కొద్దిగా కారం కారంగా ఉంటే మిర్చి ఎక్కువ యాడ్ చేశాను. అప్పుడప్పుడే తింటాం కదండి, డైలీ అయితే ఇలాంటివి ఏం తినం కదా, ఫుడ్ సరిపోతుందండి ఈ మాత్రం ఎలా తింటే. ఆయిల్ ఫుడ్ కాబట్టి ఇంకా మనకు కావాలనుకుంటే టిష్యూ మీద యాడ్ చేసి ఆయిల్ అయితే ఒత్తేసుకోవచ్చు ఏమైనా ఉంటే. అసలు ఆయిల్ ఉండదండి, ఎమ్మటే మిక్సీ పట్టేసి మనం ఆడేస్తే ఎప్పుడు చట్నీ అయితే మిక్సీ పట్టేస్తున్నానండి. పోపు వేస్తాను, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, పచ్చిమిర్చి, రెండు ఎల్లుల్లిపాయ రెబ్బలు, అంతేనండి. చాలా సింపుల్గాన చూసారా ఎంతో ఈజీగా అయిపోయింది. టమాటా చట్నీ టేస్టీగా ఉంటుందండి ఇది కూడా కారంగా. నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. బాయ్. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.